హాయ్ అండి, మీరందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు సండే, నేను ఇంకా చాలా హుషారుగా ఉన్నాను. ఈరోజు పిల్లలు అందరూ ఇంటికాడే ఉన్నారనమాట. ఏ మా ఆయన గారు ఇంటికాడే ఉన్నాడు. ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాను, సండే రోజు అనమాట. ఈరోజు మార్కెట్కి వెళ్ళి చికెన్ పట్టుకొచ్చారు. చికెను, అక్కడ నుంచి పచ్చిమిరపకాయలు, టమాటాలు, కొత్తిమీర, పుదీనా, మసాలా కానీ తీసుకొచ్చారనమాట. ఈ మసాలా ఎందుకురా నేను అడిగాను అనమాట. అడిగితే ఏమన్నారు పిల్లలు, బగారన్నమో లేకపోతే బిర్యానీ చేయమన్నారు. నాకైతే బిర్యానీ అయితే రాదు, ఎందుకంటే నేను ఎప్పుడు చేయలేదు చికెన్ బిర్యానీ. కానీ ఎప్పుడైనా కానీ మసాలా అన్నం అయితే చేస్తాను, అది బగారన్నం అయితే చేస్తాను. అది కానీ ఈ బియ్యం కానీ మా పెద్ద అబ్బాయి మన పుట్టినరోజు అప్పుడు పోయిన నెలలో ఎప్పుడు అయింది కదా, ఆ నెలలో ఈ బియ్యం అయితే మిగిలి ఉన్నాయి. అబ్బాయికి బిర్యానీ చెయ్యంగా అందుకని చెప్పేసి ఈ చేద్దామని అనుకున్నాను. ఇంకా పిల్లలు చేయమంటున్నారు కదా, ఎట్ట సండే కదా చేద్దామని ఇవన్నీ అయితే తీసుకొచ్చారు. నాకైతే చేత కాదు అవన్నీ చేయటానికి. మామూలు బియ్యంతో అయితే నేను చేస్తాను, మామూలుగా బగారన్నం చేస్తాను. ఇంతవరకు ఫస్ట్ టైం అనమాట ఈ బాస్మతి బియ్యంతో నేను బగారన్నం ఫస్ట్ టైం చేయటము. ఎలా చేయాలని ఆలోచిస్తూ ఉన్నాను. ఇక్కడ టమాటాలు కానీ కోసుకోవాలి, కొత్తిమీర ఎన్ని ఉన్నాయి, మనకి ఎప్పటికప్పుడే తెచ్చుకోవాలి. మనకి ఫ్రిడ్జ్ లేదు, ఏం లేదనమాట. ఏ రోజుది ఆ రోజుదే. ఇక్కడికి వచ్చాక నేను అది కానీ నేను వాషింగ్ మిషన్ కానీ కొనుక్కొచ్చుకున్నాను. ఈ పిల్లి మా దగ్గరికి మేమేం తెచ్చుకున్నది కాదు, ఏం కాదు, అది మా ఇంటికి వచ్చింది. చిన్న పిల్ల వణుకుతున్నది, చచ్చిపోతుందేమనుకున్నా. అట్టాడిది ఈ పిల్ల మటుకు నేను చాక్కున్నాను. ఇప్పుడు కడుపుతోగానే ఉంది, ఇంత పెద్దదైంది. మా ఇంట్లో ఎంత గోలుగా ఉందో చూడండి.
లిప్స్టిక్ వేసి పెడితే వాళ్ళకి ఎదన చూడు.
లిప్స్టిక్ వేసుకున్నావా పోరా? ఇగో వాళ్ళందరూ ఇంటి దగ్గరే ఉన్నారు.
ఇంటి దగ్గర అంటే యాడికి పోవాలను అది చూడు ఎంత గుండె
ఏయ్ ఏ ఎక్కడరా లిప్స్టిక్ రే?
నటిస్తుందో. అయి చెప్పు.
ఓయమ్మా, సరే సరే మరి ఉంటా. రెండయిందనమాట మనం కూర అన్నీ మొదలు పెట్టారికి. ఈ లోపల నాకు చాలా చాలా ఆకలి అవుతుంటే నేనేం చేశాను, మా ఆయనకు ఒక్కసారి ఏమో తినాలనిపిస్తుందంటే నాకు ఇవి అంటే చాలా ఇష్టము ఎగ్ పప్పులు, ఇవి అయితే తీసుకొచ్చాడు మా ఆయన. తినమన్నాడు. అంతలేకి టైం అవుతుంది, ఈ టైంలో అన్నం కూర అయ్యేసరికి చాలా చాలా టైం అయిపోతుంది, ఈ లోపల ఇది తింటా వంట చేసుకో అని చెప్పాడు అనమాట. మొత్తం అయితే నేను తినలేను, అందుకని చెప్పేసి ఆయన కానీ పిలిచాను, తిందురా అని పిలిచాను. ఆయన ఏమో ఏదో రాసుకుంటా అక్కడైతే కూర్చొని ఉన్నాడనమాట. నేను తిను తిను అని అన్నాడు అనమాట. నేనైతే తిందామని చెప్పి, ఇవి అయితే నాకు చాలా చాలా అయితే చాలా ఇష్టము ఎగ్ పప్పులు అంటే. అందుకని చెప్పి మొన్న ఒకసారి చిన్న అబ్బాయి తెచ్చాడు ఒకనొకసారి నైట్ పూట, చాలా బాగున్నాయి. నేను మొత్తం అయితే తిన్ను, ఒకటే తింటాను. అయితే చెరిస నేను ఒకటే తింటాను ఆయన అంటున్నాడు, చెరిసగం తిందాం ఇంకొకటి ఎక్స్ట్రా ఉంది కదా, నువ్వు ఒకటి నేను ఒకటి చెరిసగం తిందామని అన్నాను. వస్తున్నా వస్తున్నానని ఆయన అక్కడే కూర్చొని బుక్ పట్టుకొని చేత్తో అక్కడే కూర్చొని ఏదో రాసుకుంటా ఉండు. మనిషి రెండు సార్లు పిలిచాను, రాలేదు. సరే నేను మళ్ళీ తిందాంలే అని చెప్పేసి మళ్ళీ ఇదలు కొట్టేసి మంచిగా వాటర్ తాగుదాము, పొడి పొడిగా ఉంది కదా అని చెప్పేసి కొంచెం వాటర్ అయితే తీసుకుంటున్నాను.
తాగదామని. అప్పుడు మూతికైతే మొత్తం పొడి పొడి మొత్తం అంటుకునింది. తుడిచేసుకున్న, క్లీన్ చేసుకేసుకుని కొంచెం నీళ్ళైతే తాగాను. మళ్ళీ కొంచెం కూర కలబెట్టుకోవాలి. ఈ లోపల ఆయన పిలిచినా కానీ రాలేదు. రెండుసార్లు అదే రాసుకుంటూనే ఉన్నాడు. ఎంతసేపు పిలిచినా రాలేదు. తర్వాత ఆయన దగ్గరికి పోయి మరీ పిలిచాను, వస్తున్నాను అన్నాడు. సర్లే అని చెప్పేసి టీవీ సౌండ్ అయితే మోగుతుంది, దాని బయటకు అది మోగుతుంది, ఈ పక్క అయితే నేను రాసుకుంటున్నాను. ఈ ఇంట్లో మటుకు పిల్లలు ఉన్నారనమాట ఆ బెడ్రూమ్లో. తర్వాత వచ్చి తినేస్తున్నాడు, తింటా నవ్వుతూ ఉన్నాడు. నువ్వు ఎక్కిరియద్దు, నువ్వు మంచిగా తిను అది ఇది అంటుంటే ఇంకా అలాగనే అంటే అట్లా ఇట్లా ఊపుతా తలుపుతా ఉన్నాడు, తింటుండు. ఆయన ఒకటి కానీ తినలేదు, ఇంకా సగమే తిన్నాడు. ఆయన ఒకటి తిను, నువ్వు ఒకటిన్నర తిను, తర్వాత నేను తింటాను అని చెప్పినాను. సరే సరేనని ఆయన అయితే అదే అంటుండు. అది ఆకలి అవుతుంది అందుకే నేను ఒకటిన్నర తింటాను, నువ్వు ఒకటిన్నర తిను అన్నాడు. నేను ఒకటే, నాకు ఫుల్ అయిపోయింది. ఇంక మళ్ళీ బయట మటుకు బట్టలు మటుకు ఇటు సైడ్ నేను ఆరేసుకునేదాన్ని ఎప్పుడు. అటు చిన్న చిన్న తుప్పర్లు పడుతున్నాయని చెప్పేసి గేట్ కాడ అయితే తడవకుండా గేట్ దగ్గర పైన అక్కడిక్కడ వేసాను. అప్పటికి వర్షం అయితే రాలేదు. వస్తుందేమో మబ్బు అయితే బాగా పట్టింది, మబ్బు చుట్టుపక్కల నల్లగా మబ్బు అయితే పట్టింది. ఎంత వాతావరణం అయితే చాలా చాలా బాగుందనమాట. నేను ముగ్గు పెట్టింది ఇది పోతుందేమోనని ఆలోచిస్తున్నాను. ఈరోజు సండే రోజు కదా, చిన్న ముగ్గే పెట్టుకున్నాను. ముగ్గు పెట్టుకున్నా వాన వస్తుందేమోనని అదొక డౌట్తో నేను చూస్తున్నాను. పచ్చగా చెట్లు, ఆ వాతావరణం బాగుంది. ఇక్కడైతే కూర అయితే అయిపోయింది, రెడీ అయిపోయింది చికెను. ఆకలి అయితే అవుతుంది. అంటే ఇంకా ఆ టైంలో ఏం తింటాం, నాలుగైంది టైం కరెక్ట్గా అన్నం కూర అయ్యారికి నాలుగైంది. అప్పటికి తింటావా అంటే ఇప్పుడు తింటా, తినాలా వద్దా తినాలా వద్దా అని చాలా దూరైతే ఆలోచిస్తున్నాడు. తిందురా మరి ఇంకా అవింది కదా, మరి తింటే ఒక ముద్ద అయిపోతుంది కదా అని నేనన్నాను. సరే సరే చూద్దాము, ఆకలి తింటాలే నీకు ఈ సినిమా అయిపోని అని అంటున్నాడు. సినిమా ఎప్పుడు అయిపోతుంది, నువ్వైతే తిందురా అని నేను అన్నాను అనమాట. కుక్కర్ మూత తీసాను, అట్లయితే అయ్యింది. మా పెద్ద అబ్బాయి వచ్చి హస్తంతో, నేనే నేనే హస్తంతో అలా అలా అన్నాను అనమాట, పొడిగా ఉందా లేదా అని. బాగానే ఉంది, కొంచెం పర్వాలేదు, మంచిగానే అయింది అనుకుంటున్నాను నేనైతే. మా పెద్ద కొడుకు తీసుకొని హస్తం తీసుకొని ఇట్లా ఇట్లా రౌండ్ అయితే తిప్పాడు. అమ్మమ్మలు కొంచెం పెట్టొస్తామ్మా మన బైక్ అంటే పెట్టేసి రాపోనని కొంచెం బాగితే పంపించేసేసినాను మన బైక్ ఇయటానికి. ఇంక మేమైతే ఆకలి అవుతుంది పెట్టు మిమ్మల్ని అన్నాడు. సర్లే సరే కొద్దిగా తినలే, తర్వాత పది గంటలకు తర్వాత తిందావు, మళ్ళీ అంతకైతే ఆకలి అయితే ఇప్పుడు తినంటే ఇప్పుడు ఈ టైంలో నాలుగు గంటలకు తింటున్నాం, మరి ఎట్లుంటుందో ఏమో, పొద్దునుంచి అన్నం తినలేదు ఏం తినలేదు, పొద్దున్న ఎప్పుడో టిఫిన్ చేసాము, అది కాక ఇందాక మనం ఎగ్ పప్పులు తిన్నాం కదా, మరి ఎట్లా ఉంటుందో ఏమో కానీ అంటున్నాడు. అంటే పర్లేదు కొంచెమన్నా తిను, మరి తినకుండా ఎట్లుంటావు అని నేను అన్నాను అనమాట. పల్లె ప్లేట్లు అయితే వేస్తున్నాను. పిల్లలైతే నవదీప్ని పిలిచారు రెండు సార్లు, నవదీప్ రా అని. నవదీప్ అయితే అట్లనే ఇంట్లోనే లోపల బెడ్రూమ్లో పండుకొని ఉన్నారు.
పండుకొని ఉన్నారు, ఎవరు రావట్లేదు. ఇంకా పెద్ద అబ్బాయి ఏమో అన్నం ఇయటానికి పోయి అట్టే కూర్చున్నాడు, చిన్న ఆయన ఏడే పండుకుని ఉన్నారనమాట. అందరూ ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయారు, ఇంకా బయటికి వెళ్ళిపోయినారు అందరూ. ఇప్పుడు దాకా గుంపులు గుంపులు ఉండి అల్లరి అల్లరి చేస్తూ ఉన్నారు, లోపల గోల గోల చేస్తూ ఉన్నారు అందరు కలిసి. మా చిన్న పిల్లలు, మా పిల్లలు వీళ్ళందరూ పండుకొని, ఆ పవను అందరూ. నేను చికెన్ అన్నీ వేసాను, ఎట్టుందో ఏమో అన్నమేమో ఏందో కొంచెం మెత్తగా ఉంటుందో ఎట్లా ఎక్కిరిస్తారో ఏమో అని అనిపించింది. ఏడ మా పెద్ద అబ్బాయి ఏమో నేను అన్నం తెచ్చుకుని ఇక్కడ తింటానమ్మా నేను, ఎందుకంటే అమ్మల దగ్గర ఇలా అన్నం తినేది, కూర అన్నం తెచ్చుకుని ఏడే తింటానంటే తినన్న. ఈ లోపల ఇంక అందరూ వెళ్ళిపోయిండ్రు, మా చిన్న కొడుకులు పిల్లలు ఇప్పుడు దాకా అల్లరి అల్లరి చేసి ఇంకా అమ్మల ఇంటికి వెళ్ళిపోయిండ్రు. ఇంకా మేమిద్దరం సరే చెరుకొద్ద తిన తినేద్దామని తింటున్నా. తింటుంటే ఇంకా తర్వాతల్లా ఈ మనిషి ఏం చేసిండు, కలుపుకుంటానే మెత్తగా ఉంది కొంచెము అది ఇది అని అని అన్నాడు. నేనైతే రెండు ముక్కలు వేసుకుని నేను చూద్దాము ట్రై చేద్దాము, ఉప్పు అన్నీ సరిపోయినాయా, కారం అంతా సరిపోయిందా లేదా అని చెప్పేసి నేను కొంచెం వేసుకున్నాను అన్నము, కొంచెం కూర వేసుకున్నాను, కలిపాను అనమాట. మీకైతే చూపిస్తున్నాను, చూస్తున్నా చూస్తుండ్రా లేదా అన్నట్టుగా. తర్వాత ఎట్లుంది చెప్పు అని అంటే అది మెత్తగా అయింది అని అని అంటుండు. ఏం కాదులే మంచిగానే ఉంది, మాకైతే బాగానే ఉంది అని నేను అంటున్నాను. ఇంకా తర్వాతల్లా నే మీకు అందరికీ తినండి అని చూపించి నేను తింటున్నాను అనమాట. మీరందరూ తినటానికి వచ్చినా నాకు ఇబ్బంది లేదు, మీరు అందరు రావచ్చు, వండి పెడతా తినండి మీరందరు ఫ్రెండ్ మీరందరూ వచ్చేసి, నాకేం పర్వాలేదు వండి పెడతా, అట్టేం లేదు. నేనేమో ఆయనకు అడుగుతున్నా ఎట్లా ఉంది, బాగానే ఉంది కదా అన్నము, ఎందుకు మెత్తగా అయిందని అంటున్నావు అంటే అవింది మెత్తగా అయిందని మరీ చూపిస్తున్నాడు. కొంచెం మెత్తగా అయింది, ప్యాన్ గాలి కారిపోతుందిలే నేను అంటున్నాను అనమాట. ప్యాన్ గాలి కారిపోద్దానని కొంచెం ఈ లోపల ఈ పిల్లిగానే వచ్చి ఒకటే మని అరుస్తూ ఉంది. దానికని రెండుసార్లు తరిమేసాం ఇంట్లోకి వస్తుంటే, ఇంకా అందులో పెట్టేసుకున్నాం. కొంచెం ఇలా నవ్వుతానే ఆ మనిషి అదిగో మెత్తగా ఉందని చూపిస్తున్నాడు. నేనైతే ఏం కాదులే తినేసేయ్యా, ఆడ మెత్తగా ఏముంది మంచిగానే ఉంది కదా, నీకు అన్ని పేర్లు పెడతావు ప్రతి ఒక్కదానికి అని నేను అంటున్నా. ఈ లోపల పిల్లలైతే ఒక్కరుగానైతే రాలేదు, మేమిద్దరమే తింటా ఉన్నాం, కంటిన్యూగా చేస్తూ ఉన్నాం అనమాట. తినేది మటుకు వదిలిపెట్టలేదు. సరేనని చెప్పేసి ఈ లోపల బయట అయితే వర్షం అయితే ఫుల్ అయితే దంచి కొడుతుంది, ఆపేదే లేదు తగ్గేదే లేదనని. అప్పటి నుంచి చిన్న చిన్న తుప్పలు పడి ఇప్పుడైతే ఎక్కువైపోయింది వర్షం అయితే. అందుకని చెప్పేసి బయట బాగుందని చెప్పేసి ఈ లోపల నేనైతే బయట అంతా చూపిద్దామని చెప్పేసి వచ్చేసినాను. వచ్చేసాను. అగో చూడు మొత్తం వర్షం అయితే ఫుల్ అంటే ఫుల్ పడతా ఉంది. మొత్తము ముగ్గు పోయింది, గిగ్గు పోయింది. ఇవాళ సండే ముగ్గు అంతా పోయేసింది. ఇవాళ ఇంటికాడ ఉన్నందుకు ఈరోజు సండే వీడియో అనమాట ఇది. కంపల్సరీ చూడండి. నా వీడియో మీకు నచ్చినట్టుకుంటే లైక్ చేయండి.
చూడాలి.
రెండు గంటలకి వంట మొదలు పెడితే రెండు గంటలకి నాలుగు గంటలకి అన్నం కంప్లీట్ అయిపోయింది. అన్నం కూర మేము తినారికి నాలుగు పది నాలుగు పదిహేను
ఏమి అంతలో వానలో పోయి ఎర్రగడ్డలు తెమ్మని చెప్పినానా? ఒట్టి ఎర్రగడ్డలు పట్టుకొచ్చినవే.
నేను ఆడ మరి వాన కడుతుంది ఏం తీసుకుంటే నేను కాడ నేను తీసుకోకుండా నువ్వు తోలితే
నిమిషాలకు అన్నం తినేసినాము. పిల్లికి రొంత పెట్టేసి అన్నం పిల్లి కానీ తినింది. మేమిద్దరం కానీ తినేసినాం. పిల్లలేమో అమ్మ వాళ్ళ ఇంటికాడ తినేసిండ్రు.
కూరగాయలు ఏమైనా తెద్దామని పోయినాను. ఆడ పోయి ఎర్రగడ్డలు తీసుకుంటే వేస్తున్నది పోయి అమ్మ ఇది ఒలిచేటట్టు ఇలా చెప్తాంగా
ఆయన హ్యాపీగా గేమ్ ఆడుకుంటున్నాడు డబ్బులు ఎక్కించుకొని. బయట వర్షం కానీ పడింది నాలుగు, ఇప్పుడు నాలుగు పదిహేను పడింది వర్షం బయట.
పరిస్థితి వచ్చింది.
మేము ఇప్పుడు చాయ్ టైం కానీ అయింది, ఐదు అవుతుంది ఇప్పుడు టైం, ఐదు అవుతుంది.
పై జేబులో పెట్టుకున్నాను నేను.
ఇంక చాయ్ తాగటమే. ఇంక మా సాయంత్రం ఇంక అన్నం తింటమో లేదు కానీ డౌట్ లేదు, డౌట్ లేదు అంటే తింటమో లేదో తెలియదు, అది సంగతి. ఎందుకంటే ఇందాక ఎగ్ పప్పులు తిన్నాం కదా, బాగుంటాయి అవి తినేసినాము, అయ్యే కడుపు నిండిపోయినాయి. ఇద్దరు ఒకటిన్నర ఒకటిన్నర అని భాగాలు పంచుకుని మరీ తిన్నామన్నమాట. మూడు తెస్తే తినేసినాము. ఇప్పుడు చాయ్ తాగితే కొంచెం ఎప్పుడో పది గంటలకి తింటే అయిపోతుంది. ఇంకా ఇప్పుడు ఐదు కావస్తుంది టైము. మరో కొత్త వీడియోతో మేము ముందుకు వస్తాను.
పాలేడుండి.
మీ రత్న. ఉంటానే. ఈరోజు సండే కదా.